Hello అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీని చూపించబోతున్నాను. అదేనండి గోంగూర బోటి. ఈ కాంబినేషన్ టేస్ట్ చాలా బాగుంటుంది కదా. సో వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా గోంగూర బోటిని ప్రిపేర్ చేయడం కోసం వన్ కేజీ బోటిని తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా నీళ్లతో నాలుగైదు సార్లు కడుక్కున్న తర్వాత గోరువెచ్చని వాటర్తో రెండు సార్లు శుభ్రం చేసుకోండి. ఇలా చేయడం వల్ల దీని మీద ఉన్న వేస్ట్ అంతా పోయి స్మెల్ రాకుండా చాలా చక్కగా శుభ్రపడుతుంది. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ని ఉంచి ఇందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న బోటిని వేసుకోవాలి. వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టీ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు, రెండు గ్లాసులు వాటర్ని వేసుకోవాలి. దీన్ని ముందుగానే ఉడికించి పెట్టుకుంటే కర్రీ అనేది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్న తర్వాత కుక్కర్ మూతను పెట్టేసి నాలుగు విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలండి. తర్వాత వేరొక స్టవ్ మీద ఒక కళాయిని ఉంచుకొని ఇందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు పెద్ద కట్టలను తీసుకున్నాను, చిన్నవైతే మూడు తీసుకోండి. వన్ కేజీ బోటీకి రెండు కట్టలు సరిపోతాయి. అలాగే హాఫ్ గ్లాస్ అంత వాటర్ని వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మీడియం మంట మీద ఉంచుకొని ఇలా గోంగూరను ఉడికించుకోవాలి. చూడండి, విజిల్స్ కూడా వచ్చేసాయి. గోంగూర కూడా మనకి మెత్తబడిపోయింది. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. పూర్తిగా చల్లారనివ్వాలి. కర్రీని తయారు చేయడం కోసం వేరొక స్టవ్ మీద కళాయిని ఉంచి ఇందులోకి ఐదారు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. రెండు కరివేపాకు రెమ్మలు వేసుకోండి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఇవి కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులోకి రెండు చిన్న ఉల్లిపాయలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. వీటిని మెత్తబడేంత వరకు వేయించుకున్నాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. దీన్ని పచ్చివాసన పోయేంత వరకు ఇలా చక్కగా వేయించుకోండి. ఇది కాస్త వేగిన తర్వాత ఇందులోకి రెండు టమాటాలను నేను కట్ చేసి వేసుకుంటున్నాను. వీటిని కూడా మెత్తబడేంత వరకు ఇలా చక్కగా వేయించుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడంత ఉప్పును వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోండి. టమాటో ముక్కలు చక్కగా వేగి మెత్తబడిన తర్వాత ఇందులోకి ఉడికించి పెట్టుకున్న boti మొత్తాన్ని కూడా వేసుకోవాలి. దీన్ని ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టుగా ఒక నిమిషం పాటు చక్కగా ఇలా కలుపుకోండి. తర్వాత ఇందులోకి కారం అనేది చాలా ఎక్కువగా పడుతుందండి. మనం కారాన్ని బట్టి ఒక ఐదారు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని కూడా వేసుకొని బోటికి మొత్తం పట్టేటట్టుగా ఇలా చక్కగా కలుపుకొని మీడియం మంట మీద ఉడికించుకోవాలి. ఇలా అంతా చక్కగా కలిపిన తర్వాత ఇందులోకి రెండు చిన్న గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. దీన్ని ఆల్రెడీ మనం ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువగా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత కలిపేసి మీడియం మంట మీద ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి.
చూడండి, కర్రీ అనేది ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి మసాలా అనేది ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదండి. హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. ఇదంతా కలిసేటట్టుగా చక్కగా ఇలా ఒకసారి కలిపేసుకుని ఉడికించి పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకోవాలి. నేను దీన్ని ఒకసారి మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత గోంగూర కూడా కర్రీలో మొత్తం కలిసేటట్టుగా ఒక నిమిషం పాటు ఇలా చక్కగా మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. ఇలా గోంగూర మొత్తం చక్కగా కలిసిన తర్వాత దీని మీద మూత ఉంచి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల గోంగూర అనేది అందులో ఉడికి కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, చివరిగా కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. అంతేనండి, gongura boti curry అనేది ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని వేడివేడి అన్నంలో వేడివేడిగా వేసుకుని కర్రీ తింటే టేస్ట్ అనేది ఇంకా ఇంకా బాగుంటుంది. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. కొత్తగా ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.